తమకం రచన అన్నవరం దేవేందర్. అప్పుడే అచ్చు నుండి వచ్చిన కొత్త పుస్తకం కమ్మకమ్మని వాసన. కమ్మలన్నీ ఒక్కొక్కటిగా మరలేస్తుంటే మంద్ర పారవశ్యంలో నాసిక పుటలు, తెల్ల కాగితం మీది నల్లని అక్షరాలు సాళ్ళు సాళ్ళుగా వాక్యాలైన అభివ్యక్తులు, పేజీ లేఅవుట్తో పేరాలు పేరాలుగా పుటలు, నయనాల్లోకి జారుతున్న ఉల్లేఖనాలు. అసలు ఆ తాజా పుస్తకం చేతికందగానే ముఖం మీద వెలుగుల నవ్వులు. అట్టను ఒకసారి అటూ ఇటూ చేతివేళ్లతో సుతారంగా తాకి చూస్తే సంకలనం శాంతం, సుకుమార కోమలీకం. కవర్ పేజీ డిజైన్ కండ్ల నిండుగా కనిపించి మనసు నిండిపోయిన పఠన సంతృప్తి. ఆ దళసరి పత్రాలు ముట్టుకుంటేనే మురిపం. మేకపిల్ల ఎగిరెగిరి తుమ్మాకుల తిన్నట్టు, వాకిట్ల కోడిపిల్లలు నూకలకు ఉరికినట్టు, పసిపాపలు తమకంగా పాయి తాగుతున్నట్టు గ్రంథం మస్తిష్కానికి బలవర్ధక ఆహారం. కొత్త కొత్త సామాజిక శాస్త్రాల ఆవిష్కరణలు, రగరగ తరంగ ఆలోచనల బీజ వ్యాపనలు, పొత్తం మనో ఆకాశంలో జవజవలాడే పతాకం.